మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తగిన శిక్ష పడే వరకు కూడా మనం అందరం కూడా అవసరమైతే పోరాటం కూడా చేయాల్సిన అవసరం. భారతి గారు ఒక విద్యావంతురాలు, సమర్థమైన గృహిణిగా, అదేవిధంగా మరి వ్యాపార రంగంలో కూడా తనకంటూ ఒక ప్రాధాన్యతను తీసుకొని ఒక మాజీ ముఖ్యమంత్రి భార్యగా, ఒక గృహిణిగా, ఒక గృహిణిగా మరి అందరికీ కూడా ఆ వైయస్ భారతి గారు అంటే ఇంచుమించుగా అందరికీ కూడా గౌరవమైన భావం. నిన్న మరి నిన్న మొన్న జరిగిన సోషల్ మీడియాలో వచ్చిన విషయాలు కానీ కామెంట్స్ కానీ చూస్తుంటే ముందు మొట్టమొదటిగా వైయస్ భారతి గారి మీద చేసిన కామెంట్స్ ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మీరు సోషల్ మీడియాలో చిన్న చిన్న స్టేట్మెంట్లు ఇస్తేనే తీసుకెళ్లి ఒక పది ఇరవై కేసులు కట్టి లోపల పెట్టి కోర్టులకి సమర్పించి ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకి తిప్పడం జరుగుతూ ఉందో, ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధితో పనిచేస్తే వెంటనే ఈ వ్యాఖ్యలు చేసిన వ్యక్తికి తగిన విధంగా చట్ట ప్రకారం ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు చేయాల్సిన అవసరం ఉంది. మన ఎగ్జాంపుల్ చూస్తే పోసాని గారి మీద ఎన్ని ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని స్టేషన్లు తిప్పారు, ఎన్ని జిల్లాలు తిప్పారు, ఏ విధంగా లోపల రిమాండ్ లో పెట్టి జైల్లో పెట్టి ఏం చేశారు. మరి ఇక్కడ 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 మీరు ఈ తేడా ఎందుకు చూపిస్తున్నారు? అత్యంత దారుణంగా మేము మహిళలుగా చెప్తున్నాం, నేను నేనైతే పర్సనల్ గా చెప్తున్నాను, రాజకీయాల్లో ఈ రోజు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇచ్చి రాజకీయాల్లో మహిళలు రావాలి, సమాజంలో సగభాగంలో ఉన్న మహిళలు రాజకీయంగా కూడా ఉండాలి, పరిపాలనలో కూడా భాగస్వామ్యం వహించాలి అని చెప్పి మహిళలందరూ కూడా విద్యలో అన్నింటిలో ముందుకు రావాలనే అవకాశాలు ఇచ్చి మహిళలను అవమానించడం అనేది చాలా తీవ్రమైన విషయం. ఇది మహిళలంతా కూడా ఇది పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఎవరైనా మహిళల మీద అగౌరవపరిచే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడటం అనేది ఖచ్చితంగా తప్పు, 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 నేరం కూడా. మహిళని క్యారెక్టర్ని తప్పు చే అసాసినేషన్ చేసే విధంగా మాట్లాడటం అనేది మాత్రం ఏ మాత్రం మహిళా లోకం క్షమించదు, చూస్తూ ఊరుకోదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు కుటుంబాలని కుటుంబాలతో కుటుంబాల సపోర్ట్లతో బయటకు వచ్చి మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే, అంటే ఇలాగ చేసి మహిళలందరినీ వెనక్కి పంపేద్దామనా? సమాజం ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా? భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఇవేనా? విధానం ఇదేనా? ఎవరైనా సరే తప్పుడుగా మాట్లాడిన వ్యక్తికి వెంటనే గనక చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితులు వస్తాయి.
కాబట్టి మరొక్కసారి వైఎస్ భారతమ్మ గారి మీద చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఎవరైతే ఇటువంటి వ్యాఖ్యలు అసభ్యకరమైన, అసహ్యకరమైన, ఎవరూ మాట్లాడకూడని రీతిలో మాట్లాడిన వ్యక్తి మీద ఖచ్చితంగా వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళు వెంటనే తగిన శిక్ష పడే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. నేను పార్టీని పార్టీని కూడా ఎవరైతే పార్టీ లీగల్ కమిటీ ఉన్నారో ఖచ్చితంగా ఇది ఇది భారతమ్మ గారు ఒక్కడి మీద కాదు, మహిళల మీద అందరినీ కించపరిచినట్టు. మహిళా కమిషన్ కి రిపోర్ట్ ఇవ్వాలి. దీంట్లో మహిళా కమిషన్ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మహిళా కమిషన్ ఎందుకు ఉంది? మహిళా మహిళలకి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఎందుకు ఉంది? కేవలం ఏదో ఏదో సంఘటనలు జరిగితే కాదు, ఎవరైనా మాట్లాడాలంటే భయపడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక నుంచి ఎవరైనా సరే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ ఎవరైనా సరే మహిళల్ని గౌరవించాలి. మహిళలు తప్పుంటే తప్పునెత్తి చూపండి, తప్పునెత్తి చూపండి, లేదా ప్రశ్నించండి, లేదా హుందాగా విమర్శించండి. అంతేగాని అసభ్యకరమైన మాటలు పెట్టి వాళ్ళ గౌరవానికి భంగం కలిగించే విధంగా, మానసికంగా ఇబ్బంది పెట్టే విధంగా, కుటుంబ సభ్యులు కూడా బాధపడే విధంగా, ఈ సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా ఎవరు చేయటానికి వీల్లేదు. అటువంటి శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే, ఆ విధంగా జరగాల్సిందే. నేను మా మహిళా మా మహిళా రాష్ట్ర కమిటీ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరదు కళ్యాణ్ గారిని కోరుతున్నాను, ఖచ్చితంగా ఈ విషయం మహిళా కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాలి. దీని మీద తగిన చర్యలు చే ఆ చే మా మాట్లాడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తగిన శిక్ష పడే వరకు కూడా మనం అందరం కూడా అవసరమైతే పోరాటం కూడా చేయాల్సిన అవసరం.